వివాహ సమయంలో పదహారు ఆజ్య హోమములకి అర్థమేమిటి? తొలి హోమము వధువుని తొలత పొందిన చంద్రునికి ఆహుతి దత్తము చేస్తారు. ఆపై గంధర్వునికి, అగ్నిహోత్రునికి ఆహుతి దత్తము చేస్తారు. నాలుగో హోమము పితృగృహం నుంచి భర్త గృహమునకు పోవుటకై కన్యకా దీక్షను వదిలివేసినందుకు, ఆపై హోమం పితృకులం వదిలేసినట్టు భర్త కులాన్ని వదలకుండా ఉండేందుకు. ఆరవ హోమము ఇంద్రునికై సౌభాగ్యవతిగా సుపుత్రవతిగా చేయమని. ఆపై ఏడో హోమము అగ్నిదేవుడు గూర్చి వధువుకి కలిగిన సంతానాన్ని మృత్యువు నుంచి సదా రక్షించమని, వధువుకి భవిష్యత్తులో పుత్రశోకం కలగనీయవద్దని. ఎనిమిదో ఆజ్య హోమం కలిగిన సంతానానికి సంపూర్ణ ఆయుష్నిచ్చి ఈమెని సంతోషంగా ఉంచమని. తొమ్మిదో ఆజ్యహోమము శోకం దరిచేరకుండా, కన్నీరు కార్చకుండా భర్త బిడ్డలను చూసుకుంటూ పరిపూర్ణ సంతోషం పొందాలని. పదవ హోమము వధువు మెడని నింగి వాయుదేవుడు, ఉరువులని ఎదను అశ్వినీ దేవతలు, పుట్టబోయే సంతానాన్ని భానుడు, ధరించిన వస్త్రములను బృహస్పతి, వెనక భాగాన్ని దేవతలు రక్షించాలని. పదకొండవ ఆజ్య హోమము తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించమని, వాటి నుంచి కలుగు దుఃఖములను దేవతలు పోగొట్టమని. పన్నెండవ హోమము వరుని దే వరుని దేవుని కోసం చల్లగా కాపాడమని. పదమూడవ హోమము వరుణ్ణి ప్రార్థించటము. సమస్త కుటుంబం ఆయుర్దాయమును భంగపరచకుండా, కోపం లేకుండా ప్రార్థనల్ని వినమని. పద్నాలుగో ఆజ్యహోమము అగ్నిహోత్రుడికై వరుణదేవుడి కోపాన్ని పోగొట్టి మమ్ము సంతోషపరచమని, మాపై శత్రువుల చర్యలను ఆదిలోనే వ్యర్థం చేయమని. పదిహేనో హోమము దేవతలలో తొలివాడైన అగ్నిదేవుణ్ణి మా యజ్ఞ యాగాదులందు హవిస్సు భుజించి ఆపై మా కోరికలు తీర్చమని. పదహారో హోమము అగ్నిహోత్రునికి మనసా వాచ ధ్యానించి పూజించి నమస్కరించటము.